అందరికీ నమస్కారం. నా పేరు జాషువా, వైఎస్ఆర్టీసీ జిల్లా అధ్యక్షుని. వెళ్ళిన కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో పేరు పేరున వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తున్నా, మా బీఫామ్తో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో జెండాతో మీరు గెలిచి తల్లిపాలను రొమ్మును గుద్దినట్టు ఈరోజు మా గుద్ది పక్క పార్టీలకు వెళ్ళి కొన్ని వేల కోట్ల రూపాయలు మీరు బిజినెస్లు చేసుకొని ఐదేళ్ల ప్రభుత్వంలో మీరు సంపాదించుకొని తిరిగి ఎక్కడైతే ఇక్కడ నీళ్ళు ఎండిపోతుంది తిరిగి చేపలాగా దుంకి ఈరోజు మీరు మాట్లాడుతున్న హేళనగా ఉంది. మీ ప్రతి డివిజన్లో కూడా మా కార్మిక వర్గం మాకు పనిచేసింది. ఈరోజు మూడో డివిజన్లో ఒక ఎస్సీ వర్గానికో బీసీ వర్గానికో వచ్చే కార్పొరేటర్ స్థాయి నుంచి ఒక కా పార్టీని నమ్ముకున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయాలని ఒక పార్టీ దృ ఒక మంచి సంకల్పంతో సురేష్ అన్న నాయకత్వాన్ని ఖచ్చితంగా ముందు తీసుకుపోతారని ఒక ఓసీ సుదర్శన్ రెడ్డి అనే ఒక రెడ్డి గారికి ఇచ్చి ఈరోజు మూడో డివిజన్ డెవలప్మెంట్ కాకుండా అడ్డుకునే శక్తులు మీరే. ఈరోజు తెలిసి మీకు బహుజన్ నగర్ అయితేనేమి, ఆటో నగర్ అయితేనేమి, సుందరయ్య నగర్ అయితేనేమి, వికలాంగుల కాలనీ అయితేనేమి, ఈ డివిజన్లు అన్నీ కూడా ఈరోజు ఒక అభివృద్ధి చెందాయంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. ఈరోజు మీరు గుర్తుంచుకోవాలి. ఈరోజు వెళ్ళిన కార్పొరేషన్ నుంచి మీరు వెళ్ళినప్పుడు మీరు ఎవరైతే గెలిచారో, ఏ జెండాతో గెలిచారో వచ్చి సంతకం పెట్టి మాకు ఈ జెండాతో పని లేదు, పోదాం ప్రజల మధ్యకి, గెలిచి మీరు ఆ జెండా పట్టుకున్నారు. అదేగా మేము చెప్తా ఉండేది. అలా కాకోకుండా అక్కడికి వెళ్ళి మేము తీసుకున్న లోపాలు ఏమి, ఎన్ని వర్కులు తీసుకున్నాం, ఎన్ని కా ఎన్ని కాంట్రాక్ట్ తీసుకుంది కాదు, మీరు ఏ జెండాతో గెలిచారో, ఎక్కడికి వెళ్తున్నారు. తల్లిపాలు రొమ్ము గుద్దినట్టే కదా. మీకు నిజంగా కరెక్ట్గా మేము ఉంటున్నాము అంటే వైఎస్ఆర్టీసీగా ఒకటే హెచ్చరిస్తున్నాం. మేమైతే కార్మిక వర్గంగా మేము ఇప్పటికీ ఏ పార్టీ కూడా ఎంతమంది పిలిచినా కూడా ఒకటే పార్టీ నమ్ముకున్న కారణం ఏదంటే రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు. మీకు అదే నిజాయితీ ఉంటే ప్రజల మధ్యకు వచ్చి గెలిచి పార్టీ మారండి. Thank you.
అందరికీ నమస్కారము. మేము ఈరోజు మీడియా సమావేశం పెట్టడానికి కారణం ఏమంటే, నిన్న మా పార్టీ గుర్తు మీద మా జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టుకొని గెలిచిన కార్పొరేటర్లు ఒక ఐదారు మంది తెలుగుదేశంలో జాయిన్ అయినారు. జాయిన్ అయినారు మరి ఎదురుదాడి చేస్తున్నారు వాళ్ళు. అది పద్ధతిగా లేదు. ఇప్పుడు చల్లా రాజశేఖర రెడ్డినే తీసుకోండి, వాళ్ళ డాడీ తెలుగుదేశంలో ఉన్నారు రెండు వేల ఐదు నుంచి. తర్వాత మా పార్టీ పెట్టినాక వైఎస్ఆర్ పార్టీ పెట్టిన తర్వాత రాజశేఖర్ వచ్చి జాయిన్ అయినారు. ఫస్ట్ సారి అసలు బండి ప్రభాకర్ చాలా గొడవ, అసలు ఆ టికెట్ రావడానికి చాలా కష్టము. మా వాళ్ళందరు నాయకులు నీకు సపోర్ట్ చేసి, రాజశేఖర్ నీకు సపోర్ట్ చేసి గెలిపించుకున్నారు. రెండోసారి అయితే అసలు నువ్వు గెలిచనే గెలిచావు, నీకు అసలు ఈయనే ఇవ్వద్దని మీ వాళ్ళు మీ బంధువులు చెప్పారు, మీ వార్డులో వాళ్ళు చెప్పారు. అయినా కూడా నీ మీద నమ్మకంతో నీకు సీట్ ఇచ్చింది కాదని లీడర్లు కార్యకర్తలు అందరూ నీ నీ దగ్గరే ఎక్కువ, మీ వార్డులోనే ఎక్కువ, మీ నేను కూడా మీ వార్డులోనే ఎక్కువ స్పెండ్ చేసి గెలిపించుకున్నాము. ఇప్పుడు మీరు నిజంగంటే మానవత్వం ఉండాలా, విలువలు ఉండాలా, ఒక పద్ధతి అంటూ ఉండాలా. ఇన్ని రోజులు ఉండి ఇప్పుడు మీరు పోవడంలో అర్థం లేదు నాయన, అది కాదు. అసలు ఎందుకు పోయినారో కూడా తెలియదు. మీకు ఏం అన్యాయం జరిగింది? ఉండింది ఒక సంవత్సరం ఉండాల్సింది. అసలు మీకు జరిగిన అన్యాయం ఏమో కూడా నాకైతే తెలియడం లేదు. పద్ధతి కాదు రాజశేఖర్ ఇది. ఎంత రాజకీయంలో ఇంట్రెస్ట్ ఉన్నా, ఎంత పదవులు ఆకాంక్ష ఉన్నా అట్లా పోరాదు. అధికారం ఉండి ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. ఎల్లకాలం అధికారం వాళ్ళ దగ్గరే ఉండదు కదా, రేపు మనకు వస్తుంది, మన పార్టీకి కూడా వస్తుంది. అప్పుడు ఏం మీ పరిస్థితి ఏంది? మీ మీద నమ్మకంతో ఎంత ఫైట్ చేసి ఇచ్చినారు, గెలిపించినారు. ఇది పద్ధతి కాదు నాయన. మళ్ళీ మీరు మీరే మళ్ళీ ఎదురుదాడి చేసిందే మీరు పొరపాటు. పక్క పార్టీకి పోయి ఒకవేళ అధికారంలో ఉంటే పో ఇట్లే పోతా అంటారు, అందరు ఇట్లే పోతున్నారు. అందరు ఎట్లున్నారు? మన పార్టీలో కష్టాలు సుహ సుఖాలు అన్నీ మనమే అనుభవించాలా. మా పార్టీలో ఉన్నాక ఇంకా దానికే నమ్మకం ఉండాలా, వేరే దానికి పోకూడదు. ఇది పద్ధతి కాదు అని చెప్తాను.